కాంక్రీట్ జంగుల్లో మనోల్లాసాన్ని అందించే పచ్చదనం ఉంటే చాలని గతంలో నగరవాసులు అనుకునేవారు. కానీ ఇప్పుడు రసాయన అవశేషాలు లేని ఆహారాన్ని నగరంలోనే ఇంటి మిద్దెలపైన పెరట్లో పండించుకుని తాజా తాజాగా వండుకొని తినడం అలవాటు చేసుకుంటున్నారు. పర్యావరణ స్పృహతో పాటు ఆరోగ్య స్పృహ తోడవడంతో సిటీ ఫార్మింగ్ ఇప్పుడు నగరవాసులు అమితంగా ఇష్టపడుతున్న వ్యాపకంగా మారింది. చాలా మంది నగరవాసులు ఇంటి పరిసరాల్లో కొద్దిపాటి స్థలం ఉన్నా పచ్చటి మొక్కలతో అందమైన నందనవనాన్ని నిర్మిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. ఆ కోవకే వస్తారు హైదరాబాద్లోని సరూర్ నగర్కు చెందిన మిద్దె సాగుదారు లక్ష్మి. మరి ఇవాల్టి మన మిద్దె తోటల సెగ్మెంట్లో లక్ష్మి గారి సాగు అనుభవాలను తెలుసుకుందాం పదండి. విష రసాయనాల అవశేషాలతో కూడిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను మార్కెట్లో కొనుక్కుని తినడం కన్నా ఇంటిపైన ఉన్నంత స్థలంలోనే సేంద్రియ విధానంలో పంటలు పండిస్తూ తమ కుటుంబ ఆరోగ్యంతో పాటు పర్యావరణ రక్షణ కోసం కృషి చేస్తున్నారు. హైదరాబాద్లోని సరూర్ నగర్కు చెందిన గృహిణి లక్ష్మి మొదట పూల మొక్కలతో పెంపకాన్ని ప్రారంభించి నేడు తమ మేడను ఓ చిన్నపాటి వ్యవసాయ క్షేత్రంగా తీర్చిదిద్దారు ఈ మిద్దె సాగుదారు. ప్రారంభంలో మొక్కల పెంపకం అంటే గేలి చేసిన వారే నేడు పచ్చటి మొక్కలతో కొలువుదీరిన ఈ గృహాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. సేద్యంలో నిత్యం సమస్యలు ఎదురైనా వాటిని సవాళ్లుగా స్వీకరించి ప్రతి మొక్కతోనూ ప్రయోగం చేస్తూ మిద్దె సాగులో రాణిస్తున్నారు ఈ సాగుదారు. మొక్కలను చంటి పిల్లల్లా సాకుతూ వాటిని సంరక్షిస్తున్నారు.
HMTV నేలతల్లి ఛానల్ వారికి శుభ ఆశీస్సులు తెలియజేస్తూ మా ఈ గార్డెన్ను పరిశీలించి అందరికీ జనంలో ప్రదర్శనగా చూపిస్తున్న మీకు మరొకసారి ఆశీస్సులు తెలియజేస్తూ నా పేరు మురళీధరాచార్యులు, నా భార్య పేరు లక్ష్మి, మాది స్వగ్రామం యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. ఇక్కడ నేను పిల్లల చదువుల నిమిత్తమై ఇక్కడికి వచ్చి సరూర్ నగర్ ఈ దీంట్లో ఉంటున్నాను. తర్వాత ఈ చెట్ల పెంపకం, మొక్కలు వీటి మీద తనకు ఆసక్తి ఉంది కాబట్టి నా వంతు ప్రయత్నంగా ప్రోత్సాహం చేస్తూ వాటి యందు ఆసక్తి కలిగించి అభిరుచి కలిగించి ఆనందం పొందుతుంది కాబట్టి ఏ ఆశ, అభిలాష, ఆకాంక్ష వాటిని తీర్చడానికి నా వంతు ప్రయత్నంగా ఆమెకు నేను తోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ ఈ పూల మొక్కలలో తన యొక్క మానసిక ఆనందాన్ని పెంపొందించుకుంటూ ఉండాలని తనని ఆశీర్వదిస్తూ ఈ యొక్క ప్రయత్నాన్ని తనకు నిత్య ప్రయత్నంగా, శాశ్వత ప్రయత్నంగా చేసుకోవాలని చెప్తూ తనకు కావలసినటువంటి సరుకులు కానివ్వండి, సామగ్రి కానివ్వండి, ఏది ఉన్నప్పటికీ కూడా నాకు చెప్తే అవన్నీ కూడా నేను ఆమెకు అందజేస్తూ ఆమె ఉత్సాహానికి నేను తోడుగా ఉంటున్నాను. ముఖ్యంగా ప్రకృతి సంపదను అందంగా ఆనందంగా పెంచుకోవాలన్నది నా అభిప్రాయం.
వృక్షో రక్షతి రక్షిత అని చెట్లను మనం రక్షిస్తుంటే అవి మనకు నీడ, ఫలం అన్నీ కూడా అందజేస్తాయి. కాబట్టి ప్రకృతితో ఉండేటువంటి మంచి పొల్యూషన్ లేకుండా ప్రకృతి సంపదను పెంచాలనేది ఒక ఆశ, అభిలాష, ఆకాంక్ష నాది.
హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రోగ్రాం చేయడానికి వచ్చిన హెచ్ఎంటీవీ సభ్యులకు మా నమస్కారాలండి. మా గార్డెన్ చూపించడానికి వచ్చినందుకు. నేను కూరగాయ ఫస్ట్ పూల మొక్కలతో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ పూల మొక్కలతో స్టార్ట్ చేశాను. 5 ఏళ్ల నుంచి యూట్యూబ్ అన్నది, యూట్యూబ్ వచ్చిన తర్వాత దాంట్లో పిన్నాక పద్మగారిది ఫస్ట్ చూశాను. చూసి అయ్యో కూరగాయ మొక్కలు కూడా మనం పండించుకోవచ్చు కదా, పూల మొక్కలే కాదు కదా అని కూరగాయ మొక్కలు స్టార్ట్ చేశాను. దాంతో వర్మి కంపోస్టు ఇంట్లో తయారు చేసుకోవడం, ఆవిడ చెప్పిన పద్ధతులలో తయారు చేశాము. కాకపోతే కొన్ని తీగజాతి మొక్కలు పెట్టినప్పుడు మాత్రం నాకు అసలు సరిగా అవగాహన లేక సరిగా రాలేదు. ఇప్పటికి కూడా సరిగా కొన్ని రావు అని కూరగాయ మొక్కలు అయితే ఫస్ట్ టైం అయితే టమాటాలు బాగా పండించాను. సెకండ్ టైం వంకాయలు బాగా వచ్చాయి. ఈసారి చెమ్మకాయలు మాత్రం చాలా వస్తున్నాయి. పర్లేదు, ఇప్పుడు కొంత ఆకుకూరలలో కొద్దిగా ఇదైనా కూడా మిగతా కూరగాయలు అయితే బాగానే వస్తున్నాయి. నాకు ఇంటికైతే సరిపోతాయి. పూల మొక్కలు అయితే నాకు పూల మొక్కలు అంటే ఎక్కువ ఇష్టం కనుక పూల మొక్కలకు ఎక్కువ ఇది చేశాను, దేవుడి పూజకు పనికొస్తాయి కదా అని కొన్ని పండ్ల మొక్కలు పెట్టాను. కాకపోతే మనకు నిత్యము ఏవి అవసరమో కూరగాయలు అంతవరకే చేసుకోవాలి. కొత్త వెరైటీలు అన్నది నేను పెట్టుకొని మనకు చిన్న ప్లేస్లో కొత్త వెరైటీలు పెట్టి మళ్ళీ అవి సరిగా మనకు సరిపోక అని అట్లాంటి కొత్త వెరైటీలలో నేను పోవట్లేను. కావలసినవి మాత్రమే పెట్టుకుంటున్నాను. నాకు ఇంటికి సంబంధించినవి మనకి ఏవి అవసరమో అదొకటి, మనకు పురుగు చీడపీడ లేని వాటి మాత్రమే పెంచాలనుకుంటున్నాను. ఎక్కువ చీడ వచ్చినా కూడా మనం చేసుకోలేము, ఓపిక ఉండదు కనుక. మనకు బెండకాయకు ఎక్కువ రాదు, చెమ్మకాయ కూడా రావు, టమాటా కొద్దిగా వస్తుంది, కొద్దిగా వంకాయకు వస్తుంది. అట్లాంటి కూరగాయలే పెట్టాను నేను. ఎక్కువ వేరే కొత్త వెరైటీలని వాటి జోలికైతే వెళ్ళలేనండి. తక్కువనే ఆకుకూరలు, పాలకూర మొన్ననే అన్ని కొన్ని కూరగాయ ఆకుకూరలు తీసేశాను. మెంతికూర, కొత్తిమీర అలాంటివి మాత్రమే పెట్టుకున్నాను నేను. బెండకాయ ఉంది, దొండకాయ, చెమ్మ, కాకర, నేతి బీర, గుమ్మడి. ఇప్పుడు బీరకాయలు పెట్టాను, సొరకాయ బీర పెట్టాను. తర్వాత పాలకూర, చుక్కకూర నిన్ననే తీసేసా. టమాటా, చెర్రీ టమాటా ఉంది. కూరగాయలు అయితే ఇంతే పెట్టానండి నేను. దొండకాయ పెట్టాను, దొండ మొక్క. మిగతావన్నీ పండ్ల మొక్కలు ఉన్నాయి. ఆకుకూరలలో చిన్నంగాకుంది, అంజీరా, తర్వాత స్ట్రాబెర్రీ, సపోటా, మల్బరీ, తర్వాత జామ. మామిడేమో ఆకు గురించనే పెట్టా, అది మామూలు విత్తనం నుంచి వచ్చింది కనుక అది కాయదని తెలుసు, అయినా సరే ఆకు ఉపయోగపడుతుంది కదా అని పెట్టాను.
దాళిమ్మ పెట్టాను. కొన్ని ఇంకా చాలా ఉండే పండ్ల మొక్కలు, కానీ అవి కాయట్లేవు మనకు, వాటి వల్ల ఇది లేదు అని పండ్ల మొక్కలు మాత్రం కొన్ని తీసేసా. మిగతా అన్ని పూల మొక్కలు పెట్టా. ఎడీనియం మొక్కలు 17 రకాలు ఉన్నాయి నా దగ్గర. మందారాలు కూడా 7-8 రకాలు ఉన్నాయి. ఈ మిగతా అన్ని గులాబీలు, చేమంతులు ఇవన్నీ పెట్టేస్తానండి నేను.
మొదట్లో కుండీల్లో మొక్కలను పెంచిన ఈ సాగుదారు ఆ తర్వాత శాశ్వత మడులను ప్రత్యేకంగా నిర్మించుకున్నారు. మడులకు టెర్రకోట అందాలను తీర్చిదిద్ది ఆకర్షణీయంగా మార్చుకున్నారు. మడులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మేడపై బరువు పడదని, మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది చక్కని ఫలసాయం అందడంతో పాటు మేడను శుభ్రంగా ఉంచుకోవచ్చని లక్ష్మి తెలిపారు. ఈ మడుల్లో ఇసుక, వేపాకు, వర్మీ కంపోస్ట్, పేడ ఎరువుతో తయారు చేసిన పాటింగ్ మిక్స్ను వేసుకుని విభిన్న రకాల మొక్కలను పెంచుతున్నారు.
నేను ఫస్టు ఇవి తెచ్చుకున్నానండి, స్టాండ్లు తెచ్చుకున్నాను. బేగం బజార్ నుంచి తెచ్చుకున్నాను స్టాండ్లు. స్టాండ్లు తెచ్చుకున్న తర్వాత జరపడాలు కొంచెం కష్టమవుతుందని చెప్పి పర్మనెంట్ మడులు కట్టించుకుందామని యూట్యూబ్లో చూశాను. క్యాండీ గార్డెన్ సంధ్య గారు వాళ్ళే చూశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళ కట్టిన మేస్త్రినే పంపించింది ఆవిడ, వాటితోటి కట్టించాను. నాకు ఈ ఎంత అన్నది తెలియదు కానీ ఇది మిద్దె మీద బరువు పడకుండా ఉంటుంది, మనం ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుందన్న ఇదితోటి నేను ఇది పెట్టుకున్నాను. ఈ మడులలో వంగ మొక్కలు పెట్టేశాను. మట్టి కూడా నేను ఇక్కడ వివేకానంద నగర్ బస్ స్టాప్ నుంచి ఒకసారి ట్రాక్టర్లో తెప్పించుకొని మట్టి, దాంట్లో ఇసుక, వర్మి కంపోస్టు, కౌ డంగు ఇవన్నీ కలిపి ఒకేసారి పెట్టాము. అడుక్కు మాత్రం నేను వేపాకు వేశాను ఫస్ట్, వేపాకు తర్వాత ఇసుక వేశాను, ఇసుక వేసిన తర్వాత వేపాకు వేశాను. దీంట్లో వేపాకు తర్వాత మట్టి అన్నీ కలిపిన అది మిక్సీ ఇందులో కలిపి పెట్టుకున్నాను నేను. దీంట్లో అసలు వంకాయ ఎక్కువ వేశాను అని ఇప్పుడు మాత్రం కాకర ఉంది. మడులు వేసిన తర్వాత కట్టిన తర్వాత దీనికి పెయింటింగ్ మా పాపనే వేసింది, ఇదంతా వార్లీ పెయింటింగ్ అని చూసి వేసింది. టెర్రకోట వేయించాం దీనికి పెయింట్. మా పాప మొత్తం పెయింటింగ్ అంతా పాపదే. చాలా వెరైటీస్ ఉండే, ఇంకా ఈసారి పోయినాయండి, చాలా ఉండే నా దగ్గర వంకాయలు. ఇది స్ట్రాబెర్రీ సిటీజీ గ్రూప్ నుంచి మాకు తీసుకుంటారా అని అడిగితే పెట్టాను, తీసుకొని గ్రూప్ నుంచి వచ్చాయి ఇవి మొక్కలు. సరే 2 అయితే కాసాయి, ఇంకా ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి ఇక ఫ్లవరింగ్. ఈ మడులల్లో ఫస్ట్ పండ్ల మొక్కలు ఉండే, అయితే పండ్ల మొక్కలు ఉంటే ఏది సరిగా రావట్లేదని తీసేసాను, డబుల్ డబుల్ ఉన్నాయి తీసేసాను. ఒక్కటి దాళిమ్మ. పండ్ల మొక్కలల్లో కూడా అంజీర బాగా ఇది కాపు వస్తుందండి, అన్నిటిపైన కూడా అంజీర పెట్టుకోవచ్చు పెట్టుకునే వాళ్లకు. నా సలహా అయితే అంజీర బాగుంటుంది. ఇప్పుడే మళ్ళీ కొన్ని మొక్కలకు ఖాళీ చేసి వేశాను, ఇదంతా వేద్దామని నారు పోసాను ఇక్కడ వంకాయ నారు చేసి మొక్కలు పెట్టాను. ఇది చిన్నంగాకండి, ఇది జ్వరానికి కూడా చాలా, జ్వరం మీద మనకు ఆకలి రుచి అన్నది ఉండనప్పుడు చిన్నంగాకు పచ్చడి చేసుకోవచ్చు, పొడి కరివేపాకు పొడిలాగా చేసుకోవచ్చు, చాలా మంచిదండి ఇది.
ఇది నల్లేడ. నల్లేడ అయితే నేను అన్ని పచ్చళ్ళల్లో వేస్తాను, ఎందుకంటే విడిగా తినరు. ఇది మోకాళ్ళ నొప్పులకు అన్నిటికి కూడా చాలా మంచిది అన్నారు. అన్నిట్లలో వేసుకోవచ్చు నల్లేడ. ఇవైతే అసలు ఎన్ని తెంపినా కొద్దీ వస్తూనే ఉన్నాయండి. ఇది ఒక్క మొక్క రెండుగా వచ్చేసింది. అంజీరా అయితే చాలా మంచిదండి. అసలు మిద్దె తోటలో అంజీరా అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇది బత్తాయి, ఇక దీనికంటే కూడా ఇది ఫెయిల్ అయినట్టే. ఇది 3 ఏళ్ల మొక్క, ఇది సరిగా కాపేలేదు అని ఇదైతే చాలా ఉపయోగంగా ఉంది నాకు. ఈ బెండ ఇది చాలా బాగుంది, పెద్దగా వస్తుంది బెండ. ఇది ఇన్సులిన్ మొక్కనండి, ఇది ఇన్సులిన్. ఇది బొంత పండ్లు అంటాం మనం, మల్బరీ. ఇది రణపాల. రణపాల కూడా మనము అది గ్రీన్ టీ లాగా తాగొచ్చు. ఇది స్టోన్స్ ఉన్నా చేసినా ఇది కిడ్నీలో స్టోన్స్ కూడా కరుగుతాయట. ఇది కషాయం మధ్య మధ్యలో వేసుకొని తాగొచ్చు. ఇది కూడా కషాయాలకేనండి. ఓమాకు నేను కషాయం చేసుకొని తాగుతాను, నీళ్ళల్లో వేసుకొని మరిగించుకొని తాగుతాను.
చీడపీడల సమస్యలను సహజ పద్ధతుల్లోనే నివారిస్తున్నారు లక్ష్మి. మొక్కలపై ఏ పురుగు సోకినా వాటిని చేత్తోనే ఏరిపారేస్తారు. అంతటితో పురుగు తీవ్రత తగ్గకపోతే సేంద్రియ ద్రావణాలను అందిస్తామని ఈ సాగుదారు తెలిపారు. నీమ్ ఆయిల్, మజ్జిగ ఇంగువ ద్రావణం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ద్రావణం, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్, రైస్ వైన్తో పాటు జీవామృతాన్ని సమయానుకూలంగా మొక్కలకు అందిస్తామన్నారు లక్ష్మి. ఇలా చేయడం వల్ల మొక్కలు బలంగా పెరుగుతాయని చెబుతున్నారు.
ఇది పసుపు అండి. ఇది పోయిన సంవత్సరం కొద్దిగా వచ్చింది, పర్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టాను కదా, పర్లేదు. వంకాయ మొక్కలన్నీ ఒకవైపు పెట్టడానికి కారణం ఏంటంటే వంకాయకు పురుగు తొందరగా వస్తుంది. వంకాయకు పురుగు తొందరగా వస్తుంది కనుక ఒకవైపు ఉందనుకో మనం చూడడానికి ఈజీగా ఉంటుంది, ఈ మొక్కలలో పురుగును చూడడానికి ఈజీగా ఉంటుందని నేను ప్రత్యేకంగా వంకాయ అంతా ఒకవైపే పెట్టేశా వంకాయలు. తర్వాత ఇక్కడ ఇది స్వీట్ లైమ్ పెట్టాను. ఇది జామ, కాయలేదండి ఇప్పటి వరకు, జామ అయితే కాయలేదు. అది నేతి బీర, ఇది గుమ్మడి పెట్టాను. నేతి బీర కాయలు వస్తున్నాయి ఇప్పుడు ఒక కాయ తెంపాను, వస్తుంది. అక్కడ కలిమికాయ ఉంది, వాక్కాయ అంటారు చూడండి, కలిమికాయ మొక్క ఉంది. పువ్వు పూసింది కానీ కాయ అయితే కాయలేదు. ఇది పురుగు వచ్చినప్పుడు అయితే ఫస్ట్ ఆకులన్నీ ఫస్ట్ తెంపేస్తానండి నేను. ఇట్లా పురుగున్న ఆకులు ఫస్ట్ తెంపేస్తాను, చూసుకొని ఆకులు చూస్తాను, ఆకులు తెంపేస్తాను ఫస్ట్. ఆకులు తెంపినాక నేను ఫస్ట్ నీమాయిలు, వంట నూనె ఈ ద్రావణం ఇస్తాను, కలబంద అవన్నీ మిక్సీ చేసి ద్రావణం ఇస్తాను. తర్వాత మజ్జిగను ఇంగువ ద్రావణం ఇస్తాను. వెల్లుల్లిను పచ్చిమిర్చి అది రాత్రి మిక్సీ చేసి అది ఇస్తాను మధ్య మధ్యలో. తర్వాత నేను బూడిద చల్లుతానండి వీటిపైన. ఇవైతే రెగ్యులర్గా ఇస్తుంటాను. వీటికి పోషక ద్రావణాలు ఏమి ఇస్తానంటే పండ్లును బెల్లం కలిపి అది తయారు చేసుకున్నది ఇస్తాను. రైస్ వైన్ ఇస్తాను. సంపత్ గారు చెప్పారు మనకు యూట్యూబ్లో ఒకసారి, అన్నము తర్వాత మా షుగరు, తర్వాత మనం పిజ్జాలలో వేస్తాం కదా, అది గుర్తు రావట్లేదు దాని పేరు, అది 3 కలిపి పెడతాను. రైస్ వైన్ తయారవుతుంది. అది తర్వాత అది కూడా చల్లుతాను వీటికి. బలానికైతే పండ్లది, అరటి తొక్కలది. ఎండాకాలం అయితేనేమో నీళ్ళలోనే మొత్తం కూరగాయలు అన్నీ వేసి నీళ్ళల్లో పోసి ఆ నీళ్ళు ఇస్తాను. నేను కంపోస్ట్ తయారు చేసుకుంటాను మెయిన్గా ఇంట్లో. బయట నుంచి వర్మి కంపోస్టు వనస్థలిపురం రైతు బజార్ దగ్గర ఉంది, అక్కడి నుంచి నేను వర్మి కంపోస్ట్ తెచ్చుకుంటాను. పేడ వేస్తాను మధ్య మధ్యలో. కాకపోతే ఇట్లా మీద వేయకూడదని తెలిసింది, ఎవరైనా వేసే వాళ్ళకి చెప్తున్నాను. పేడ డైరెక్ట్గా మీద వేయకూడదట, తీసి ఇట్లా లోపలికి వేయాలట. మీద వేయడం వల్ల ఏంటంటే నత్తలును ఇది గాజు పురుగులు వస్తున్నాయి, మీద వేయకూడదట. అది మాత్రం తెలియక అదొక్కటి మాత్రం వేశాను నేను, ఇప్పటి నుంచి అది వేయకూడదు.
మేడ మీద ఓ చిన్నపాటి పూల వనమే ఏర్పాటు చేశారు లక్ష్మి. తీరొక్క పూలు ఇక్కడ కొలువుదీరాయి. ఎడీనియంలోనే 15 రకాల మొక్కలను పెంచుతున్నారు. పూల మొక్కలు మనసుకు ఎంతో హాయిని అందిస్తాయంటున్నారు ఈ సాగుదారు. అంతేకాదు పాలినేషన్కు ఉపయోగపడతాయని అంటున్నారు.
అసలు మిద్దె తోటలో ఇది చూడ్డానికి మామూలు పూలే కానీ గులాబీల కంటే ఇవే అందంగా కనబడుతున్నాయి. గులాబీలు తక్కువ వస్తాయి, ఎండాకాలం రాగానే ఎండిపోతాయి మొక్కలు అని ఇవైతే ఎప్పుడూ పూస్తాయి. నాకైతే చాలా నచ్చినాయి ఈ పువ్వులు. అసలు ఇలాంటివి అయితే పెంచుకోవాలి అసలు. ఇది ఒకటి, తర్వాత సీతమ్మ జడ పూలు, తర్వాత పోకబంతి పూలు, పగడబంతి అంటారు. ఇవి మాత్రం మిద్దె తోటలో ఎప్పటికీ ఉంటాయి, ఇవి ఉంచుకోవాలి అసలు. ఇది ఎర్ర బచ్చలండి, నాకు 2 రకాలనే బచ్చలి. ఇది ఎర్ర బచ్చలి చాలా బాగుంటుంది, చాలా మంచిదట బచ్చలి ఆకు కూడా తినడానికి. ఇది గ్రేప్స్ మొక్క పెట్టానండి, వచ్చింది కానీ కొన్నే కాసినాయి ఫస్ట్ టైము. ఇది మళ్ళీ దీన్ని సరిగా కట్టించాలి అని అనుకుంటున్నాను. ఇది కూడా చెమ్మ చెట్టే పెట్టాను. ఎండాకాలం మాత్రం 2 సార్లు నీళ్లు చూసి పోసుకోవాలి. వర్షాకాలంలో ఎంత కావాలో అంతే మాత్రం పోసుకోవాలి. జీవామృతం కూడా ఇస్తానండి నేను మొక్కలకి. మధ్య మధ్యలో మన చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవాలో ఈ మొక్కల్ని కూడా అట్లనే చూసుకోవాలి. ఎక్కడైనా పోయి నేను ఒక 2 రోజులు పైకి రాలేను అనుకో, నాకు వాడిపోయినట్టు కనబడతాయి మొక్కలు. అసలు చాలా బాధేస్తుంది పైకి రాగానే, అసలు వీటిని చూడకుండా. నాకు ఎక్కడైనా పోయినా వీటి మీదనే ఉంటుంది జాసంతా. మనకు పిల్లలు ఎంతో ఈ మొక్కలు కూడా అంతే. అసలు అంత కేర్గా చూసుకోవాలి మొక్కల్ని. ఇది అదండి లిల్లీ కాకుండా రజనీగంధ. ఇది ముద్దగా వస్తుంది ఫ్లవరు, రజనీగంధ అంటారు దీన్ని. ఇప్పుడే మొగ్గలు వచ్చినాయి. తర్వాత ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది బ్రహ్మకమలము, ఇది స్టార్, ఇది చెర్రీ టమాటోస్ పెట్టాను, చెర్రీ టమాటోస్. ఇది సపోటానండి, ఇప్పుడే కాయలు వస్తున్నాయి సపోటా. ఇగో మనము మధ్యలో రాక మనం సరిగా చూడకుంటే ఇలా ముడత వస్తుంది వీటికి. వీటిని తెంపే, ఇవి నేను చూపించడానికి అట్లనే ఉంచినాను. ఈ ముడత అన్నది ఇవన్నీ తెంపేసి మళ్ళీ మనం చెట్లకు అన్నీ ఇస్తేనే ఇవి కరెక్ట్ అవుతాయి. అందుకనే టమాటా ముక్కలన్నీ ఒకవైపు పెట్టుకున్నాను. అది లిల్లీ అండి. అది దొండ చెట్టుకు కూడా చాలా వస్తుందండి పురుగు, అందుకని దానికి కూడా బూడిద జల్లుతూ ఉండాలి, కొంచెం చాలా కేర్గా తీసుకోవాలి దొండ మొక్క కూడా. ఈ శంకు పూలు కూడా మనము గ్రీన్ టీ లాగా నీళ్ళలో వేసుకొని తాగొచ్చండి. ఎండినే కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, చాలా మంచిది ఇది కూడా ఆరోగ్యానికి. ఇవన్నీ యూట్యూబ్లో చూసే తెలుసుకున్నాం, దీని గురించి ముందు అయితే మాకు అవగాహన అయితే లేదు.
ఇది చేమంతి అండి, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి, ఇది పూస్తుంది. ఇది కాలంచో ఏదో అన్నారండి. ఇవి ఎండాకాలం వస్తే అయితే ఒక 20 రోజులు ఉంటాయి. ఇది మామూలుగా మళ్ళీనే, నాకు వీటి గురించి తెలియదు. ఇది ఎర్ర గులాబీ, నూరు వరాలు, పసుపు కుంకుమ మొక్క. దీనికి మాత్రం పురుగు వస్తుందండి చాలా. అసలు మిద్దె తోటలో ఇదొకటి, మనము నందివర్ధనాలను ఉంటాయి, అక్కడ ఇంకొకటి ఉంది తెల్ల పూలది, దానికైతే చాలా పెద్ద పురుగు ఉంటుంది. దీనికి ఎప్పుడు పురుగు వస్తుంది. దీనికి చూడ్డానికి బాగుంది కానీ పసుపు కుంకుమ పువ్వు అని నేను కూడా ఫస్ట్ టైమే పెట్టాను అని పురుగు బాగుంది. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి మందారాలు, వంకాయ, బెండ అట్లాంటివన్నీ నేనే ఇది చేసుకుంటాను. అది కాయ కాగానే తీసుకొని కడిగి ఎండకు పెట్టుకొని తర్వాత మంచిగా ఎండిన తర్వాత కొద్దిగా బూడిద వేసి తీసి పెట్టుకుంటాను. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. టిష్యూ పేపర్ మీద వేసి ఆరబెట్టుకుంటాను. పేపర్ పేపర్ కూడా మనం అందులోనే పెట్టేసేయచ్చు విత్తనాలు. మళ్ళీ ఇప్పుడు వీటిలో అన్నిట్లలో విత్తనాలు వేసి పెట్టినా ఇంకా మళ్ళీ రావాలన్నీ. ఈ మందారాలలో ఈ రెడ్ కలర్ మందారం ఉంది కదా, చాలామందికి తెలియంది ఈ పచ్చళ్ళు. మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ ఎర్ర మందారాలతోటి ఈ పూల ఈ రెక్కలతోటి మేము పచ్చడి చేసుకొని తింటాం. దాంట్లో ఇది ఒక్కటి తీసేయాలి, లోపల ఉన్న ఇదొకటి పుప్పొడి తీసేసి ఈ రెక్కలన్నీ తీసుకొని మనం పచ్చడి చేసుకుంటే గోంగూర పూల పచ్చడిలాగా ఉంటుంది మొత్తం. చింతపండు వేసేసుకుంటే చాలా బాగుంటుంది మందార పూల పచ్చడి. ఆ మందారాలు పనికిరావు కానీ ఈ మందార పనికొస్తుంది పచ్చడికి. ఇవి ఎడినియం అండి, కింద కూడా చాలా ఉన్నాయి ఎడినియం. ఇగో విత్తనాలు వచ్చాయి చూసారా, ఈ విత్తనాలతో కూడా నేను మొక్కలు పెట్టాను. అయితే ఇప్పుడు ఈ దీనికి ఏంటంటే ఇక కవర్ వేసి పెట్టాలి, లేకుంటే మనకు కొంచెం దూదిలాగా లోపల దూదిలాగానే ఉంటాయి, ఎగిరిపోతాయి గాలికి. ఇప్పుడు నేను వీటికి కవర్లు వేసి పెడితే దీంట్లో సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ ద్వారా కూడా నేను కింద ఉన్నాయి మీకు మొక్కలు చూపిస్తాను, సీడ్స్ ద్వారా కూడా వస్తాయి. ఇవి ఎడినియం సీడ్స్. ఇవి 17 రకాలు. హయత్ నగర్లో మోహన్ మాన్యా అని మొత్తం ఎడినియందే వాళ్ళది మొక్కలది. దాంట్లో 17 రకాలు తీసుకున్నా. ఇదొక రకం, ఇదొక రకం. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, ఇంతవరకు పుయ్యలేదు, కాయలేదు, అసలు పువ్వు పుయ్యలేదు, కాయలేదు. నాకు నచ్చిన పూలల్లో ఇది కూడా ఒకటండి. కాలోంచో ఏదో అన్నారు. ఇది ఎండాకాలంలో వస్తుంది కానీ ఒక నెల రోజుల వరకు పువ్వు వాడిపోదు మనకి మిద్దె తోటలో. ఇక్కడ ఇక్కడ నేను ఒకటి తీసి ఇట్లా తీసి పెట్టినా వస్తుంది, అందుకని నేను ఒక్కటి తెచ్చి ఈ 3 వేసుకున్నాను. ఇంకా కింద కూడా వేసా. సరస్వతి మొక్క పోయింది అనుకున్నా కానీ ఒక కుండీలో వస్తే మళ్ళీ తెచ్చిపెట్టా.
మిద్దె తోట మానసిక ప్రశాంతతకు చక్కని సాధనమని ఈ సాగుదారు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత స్థలంలో సహజ పద్ధతుల్లో మొక్కలు పెంచుకోవాలని సూచిస్తున్నారు. ప్రారంభంలో సమస్యలు ఎదురైనా తట్టుకొని నిలబడితే ఇల్లు పచ్చదనంతో కలకల్లాడుతుందని చెబుతున్నారు ఈ సాగుదారు. మొక్కల పెంపకం ద్వారా ప్రకృతికి మేలు చేయడంతో పాటు మానసిక ఆనందం, శారీరక వ్యాయామం లభిస్తుందని చెబుతున్నారు.
దీనికి ఎరువులు అయితే మధ్య మధ్యలో ఇస్తుంటానండి, వారానికి ఒకసారైనా ఏదన్నా ఒక ఎరువు ఇస్తాను.
ఈ పైకి వచ్చినప్పుడు మాత్రము నేను ఏ పురుగు వచ్చినా చేత్తోటే తీసేస్తాను. నాకైతే ఏ మొక్కలకు లేవు, కానీ ఈ మధ్యనే నేను చాలా అసలు పైకి రాకపోయే వరకు టమాటా మొక్కలు మాత్రం ముడుచుకుపోయాయి. ఇవి చూపించాలనే ఉంచిన, ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది టమాటా, వంకాయ, దొండకాయకి ఎక్కువ వస్తుంది. నేను చిక్కుడు పెట్టుకోలే, ఎక్కువ పురుగు ఉంటుందని పెట్టుకోలేను. ఎరువులు కూడా నేను తయారు చేసిన ఎరువులు వేసుకుంటాను. ఇక్కడ వినాయకుని పెట్టుకున్నాను, తులసి మొక్క పెట్టుకున్నాను, బ్రహ్మకమలము. పోయినసారి చాలా వస్తాయి కానీ ఈసారి అసలు నేను కింద పెట్టడం వల్ల బ్రహ్మకమల ఆకులో మచ్చ వచ్చింది. ఇప్పుడు పైన పెట్టడం వల్ల మచ్చ పోయింది, దానివల్ల పువ్వులు పూయలేదేమో అనుకుంటున్నాను. ఇది ఉసిరి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేది ఇది కార్తీక మాసం కదా వచ్చేది. ఇక్కడ చిన్నగా మనం ఎక్కడో పోయి దీపం ముట్టించేవాళ్ళు పొద్దున్నే వచ్చి ఇక్కడ వినాయకుడి దగ్గర ఇక్కడ దీపం ముట్టించుకోవచ్చు. ఇక్కడ తులసి ఉంది, ఇక్కడ బ్రహ్మకమలం ఉంది అని చిన్న ఉసిరి మాత్రం ఇక్కడ పెట్టుకున్నానండి. దీపం ముట్టించుకోవచ్చు పొద్దున్నే మనం వచ్చి అని ఇక్కడ ఇది ఏర్పాటు చేసుకున్నాను నేను. ఇవి స్ట్రాబెర్రీస్. మళ్ళీ ఇది కింద కంపోస్ట్ బిన్ పెట్టుకున్నాను, అది నిండగానే తెస్తున్నారు, ఇందులో వేసి మట్టి కప్పి వేస్తున్నాము. ఇది మొత్తం కంప్లీట్గా నిండిన తర్వాత దీంట్లో ఏదన్నా బట్టనో లేకుంటే ఏదైనా సంచో అలాంటిది పెట్టి పెడదాము, కంపోస్ట్ తయారవుతుంది. ఇది అసలు నేను మొక్కలు పెట్టడానికని తయారు చేశాను, కానీ అవగాహన లేక అసలు ఇట్లా తీశాడు, ఇది పనికి రాకుండా అయిపోయింది నాకు మొక్కలు పెట్టుకోవడానికి. అందుకని నేను ఇది కంపోస్ట్ వస్తుంది, కావాలన్నప్పుడు నిండి అయిపోయిన తర్వాత ఇందులో నుంచి కంపోస్ట్ మెల్లిగా తీసుకోవచ్చు అని ఇట్లా పెట్టుకున్నాను. అసలు మొక్కల గురించి పెట్టాను, పైనుంచి కంపోస్ట్ వేయాలి, కింది నుంచి తీసుకోవచ్చు అని పెట్టాను. కానీ ఇది తప్పు రాంగుగా చేయడం వల్ల ఇదైంది. ఇది పొరపాట్లు, ఇట్లాంటి పొరపాట్లు కూడా అవుతాయి మనకి. ఇది అరటిపళ్ళు బెల్లంతో తయారు చేశారండి, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని. ఇది ఒక 20 రోజులు మనము ఇందులో అన్ని ఏ పండ్లైనా సరేనండి తడి తాకకుండా పెట్టుకోవాలి. పండ్లును బెల్లము తడి తాకకుండా పెట్టుకొని మనము ఒక 20 రోజులు రోజు ఇలా కలుపుతుండాలి. ఇది 20 రోజులు కలుపుతుండాలి. కలిపిన తర్వాత 20 రోజులకు ఇది మనకు సరిపోతుంది. తర్వాత ఇది నేను నీళ్ళల్లో వేసి నీళ్ళల్లో కలిపి ఇచ్చేస్తాను నేను మొక్కలకి. మొక్కలకు బలం అండి. మనమైతే జ్యూసులు ఎలా తాగుతామో మనకు మన బలం గురించి కానీ, మనకు నీరసంగా ఉన్నప్పుడు కానీ అలా ఇది వేసినప్పుడు మొక్కలు కూడా వాటికి కూడా ఇది బలం అన్నట్టు. ఇది మొక్కలకి ఇది వేసినప్పుడు మంచిగా ఇది అవుతుంది. ఇది వేస్తాను. తర్వాత వేపపిండి కూడా వేస్తానండి నేను. వాము వేస్తాను, బోన్ మీల్స్ వేస్తాను. చెట్లు పెట్టినప్పుడు చాలా నవ్వారు నేను డబ్బాల గురించి. మనకి ఎందుకంటే చెట్ల పిచ్చి ఉన్న వాళ్ళకు డబ్బా కనబడ్డా ఈ డబ్బా ఉపయోగపడుతుంది, ఇది ఉపయోగపడుతుంది. నాకు మావారు ఉపన్యాసానికి వెళ్తే నేను పెండ కోసం వెళ్తాను. ఇది కౌడంగు మాత్రం డైరెక్ట్గా వేయకండి, నీళ్ళలో కలిపన్న వేయండి, లేదంటే మట్టిలో ఇలా తవ్వెన్న వేయాలట, తవ్వెన్న ఇట్లా పెట్టాలట లోపలికి. లేకుంటే ఏంటంటే మనము తెలియక అట్లా చేయడం వల్ల దీని మీద గాజు పురుగులు, తర్వాత నత్తలు వస్తాయట. ఇది ఒకటి మాత్రం గమనించాలి. తను యాదమ్మ అని నాకు మిద్దె నీట్గా ఉండడానికి కానీ, ఈ మొక్కలు ఇంత బాగుండడానికి కానీ తనే కారణం అండి.
తను మట్టి మిశ్రమము కలపడం కానీ, ఇందులో గడ్డి వచ్చిన వెంట వెంటనే తీసేయడము, పురుగు వచ్చిన చూసుకోవడం అన్నీ తనే చేస్తుందండి. చెట్లకు నీళ్ళు ఇవ్వడం కానీ, ఏది ఎప్పుడు ఇవ్వాలన్నది కూడా తనే చూసుకుంటుంది మొత్తము. నాకైతే తన హెల్ప్ అయితే చాలా ఉందండి మిద్దె తోటకు. ఈ మానసిక ప్రశాంతత గురించే పెట్టుకున్నానండి. ఈ మొక్కలు చూసినప్పుడు మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎవరైనా స్టార్ట్ చేసేవాళ్ళు కొంచెం మొక్కలతో స్టార్ట్ చేయండి. ఇది మనం చేయగలుగుతాము అన్నంత వరకే చేయండి. ఎక్కువ పెట్టుకొని మళ్ళీ ఒత్తిడయ్యి మనకు మొక్కల నొప్పులు అవి వస్తున్నాయని ఆపేసే కన్నా మనకి ఎంత వీలవుతుందో అంతవరకే స్టార్ట్ చేసుకొని మనకు కావలసిన పూలు కానీ, మనకు కావలసిన కూరగాయలు కానీ, మన యూట్యూబ్ ఛానల్లో చూసి వాళ్ళు అవి పెట్టారు మొక్కలు, ఇవి పెట్టారు అన్నది కాకుండా మనకు అవసరమైన మొక్కలు, అందులో పురుగు లేని మొక్కలకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి పెట్టుకోండి. చేయగలిగిన వాళ్ళు చేయని, చేయలేని వాళ్ళు మనము కొన్ని మొక్కలు పెట్టుకున్న పర్యావరణానికి ఇదైతే మనం కంపోస్ట్ చేసుకుంటే చెత్త అన్నది మనం ప్లాస్టిక్ తప్ప నేను వేరే చెత్తనైతే బయటకు వేయనండి. నాకు అంతా కంపోస్ట్ తయారు చేసుకుంటాను నేను. ఎంత మనం కొంచెం మనము ఉపయోగపడ్డ సమాజానికి చాలు అని అనుకుంటాను. మన వల్ల కొంత చెత్త అన్నది తగ్గినా మనకు చాలు అనుకుంటాను. కూరగాయలు అయితే బాగా వస్తాయి. చాలామంది మనం మొక్కలు పెట్టినప్పుడు మనం హేళన చేస్తారు. మనం పెండ తీసుకుంటున్నప్పుడు, మనం మొక్కల గురించి ఆలోచిస్తున్నప్పుడు, డబ్బల గురించి చూస్తున్నప్పుడు హేళనలు, నవ్వులు కూడా మనకు ఏర్పడతాయి. మనము అయినా కూడా మనం ఏవి పట్టించుకోవద్దు. మనం పట్టించుకోకుండా మనం చేయగలుగుతాము అనుకున్నప్పుడు ఏదైనా సాధించవచ్చని నేనైతే మొక్కలు పెట్టుకున్నాను.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.